రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు జనవరి ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనం చూస్తున్న వెరైటీ డినోవా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి రచన అనే ఒక సూపర్ డూపర్ హైబ్రిడ్ మిరప రకం అండి. ఇది దాచేపల్లి మండలంలోని తక్కెలపాడు గ్రామంలో గల పిన్నిబోయిన ఆది గారి పొలం అండి. ఎకరం పొలంలో సాగు చేశారు. ఈ రకం ఇప్పటి వరకు సుమారుగా ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల వరకు కాపు కాసిందండి. రెండు కాపులు ఇరగ కాసింది అసలు చేను అయితే మాత్రం. చూడండి అసలు కాపు ఎంత చక్కగా ఉందో, ఎక్సలెంట్గా ఉందండి వెరైటీ అయితే మాత్రం. సుమారుగా నాలుగు నాలుగు అడుగుల వరకు హైట్ పెరిగి కిందకు పడిపోయింది అసలు చేను. ఇప్పుడు మనం చూసే కాపు అంతా కూడా పై వరుస కాపు అండి. మొత్తం కాయ అయిపోయింది, ఎక్కడా కూడా ఇంకా కాపు కావాల్సింది అయితే లేదు. మొత్తం పైదాకా కాయ అయిపోయింది. ముఖ్యంగా నల్లిని కూడా తట్టుకోగలిగింది కొంతవరకు. వైరస్ అయితే అసలు ఎక్కడా లేదు. ఎకరం పొలంలో కూడా ఎక్కడో మూడు నాలుగు మొక్కల కంటే ఎక్కువేం లేవు. పైదాకా కూడా రెండు రెండు కాపులు కాసింది. పైన తంతి వచ్చింది, తంతి కూడా కాపు అయిపోయింది. ముఖ్య లక్షణం తాలుగాయల్ని సమర్థవంతంగా తట్టుకోగలిగిన గుణం ఉంది. మొక్క ఏపుగా పెరిగే లక్షణం కలిగి ఉండటాన ఈ తాలుగాయలు అనేది చాలా వరకు కాయకు గాలి తగలటం, కాయకు మచ్చ కానీ తాలుగాయలు కానీ కాకుండా ఉండేందుకు దోహదపడుతుంది. మొక్క ఏంటంటే అల్లుకున్నట్టు ఉండదు, బాగా విశాలంగా ఉంటుంది. అందువలన మనకు తాలుగాయ అనేది బాగా తట్టుకుంటుంది. చూడండి అసలు కాపు ఎంత బాగుందో. పై వరుస దాకా కూడా కాయ ఒకటే సైజు, కింద ఎట్లుందో పైన కూడా అంతే ఉంది. వైరస్ మాత్రం అసలు ఎక్కడా లేదు. ఒక ఎకరం మొత్తంలో కూడా ఒక మూడు నాలుగు మొక్కలు అంతకంటే ఎక్కువ ఏం లేవు. చాలా బాగుందండి వెరైటీ. ఇప్పటికే ఈ గ్రామంలోని రైతులందరూ కూడా చేను చూడడం జరిగింది చాలామంది. ఈ రకం చాలా బాగుందండి, బాగుంది అసలు వెరైటీ అయితే. ఎక్కడ తాలుగాయలు లేవు. కాపు కూడా సుమారుగా ఈ మొత్తం చేను అయిపోయేంత వరకు కూడా నలభై క్వింటాల పైన వస్తుందని అంచనా వేశారు. ఇప్పుడు కొన్న కాపే దాదాపుగా ముప్పై క్వింటాల వరకు ఉంది. రెండు కాపులు బాగా కాసింది. బాగా అచ్చు కూడా దాదాపు ముప్పై రెండు అంగుళాలు వచ్చేసాడు. ఇంకొద్దిగా ఎడవేస్తే బాగుండేది అనిపించింది. అయినా కూడా కాపు ఇరగ్గాసింది అసలు, అల్లుకుంది అసలు చేను అయితే. చూడండి అసలు ఇంకా ఎంత కాపు ఉందో. కాయ సైజు చూడండి ఒకసారి, ఎక్సలెంట్గా ఉంది అసలు. నెంబర్ వన్గా ఉంది వెరైటీ అయితే మాత్రం. అసలు ఒక చెట్టు ఒక కొమ్మని కాదండి, ఇరగ్గాసింది చేను మొత్తం కూడా. ఎక్కడ చూసినా కూడా పిచ్చ కాపు ఉంది అసలు చేలో. నెంబర్ వన్గా ఉంది వెరైటీ. డినోవా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి రచన.
ఈ రకం గత సంవత్సరం కూడా అమ్మి ఉన్నాము, చాలా బాగుందండి. ఈ సంవత్సరం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. సైజు బాగుంటుంది, కాపు బాగుంటుంది, తర్వాత తాలుగాయలు తక్కువ, వైరస్ను కూడా కంట్రోల్ చేయగలుగుతుంది. చాలా మంచి లక్షణాలు ఉన్నాయండి హైబ్రిడ్లు అయితే. చాలా మంచి వెరైటీ. చూడండి తోట ఎంత ఎంత తేటగా ఉంది. ఇంకా మనం ఇప్పుడు గమనిస్తుందంతా కూడా పై కాపు మాత్రమేనండి. కింద కాపు కదిలీయటానికి లేదు, చేనంతా బాగా కింద పడుకొని ఉంది. కదిలిస్తే కొమ్మలు ఇరుగుతాయి అన్నట్టుగా ఉంది. చాలా మంచి వెరైటీ అండి. చూడండి కాపు ఎంత బాగుందో. డినోవా సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి రచన. మాది Yeruvaka Seeds అండి, పిడుగురాళ్ళ. మాకు దాచపల్లి, కారంపొడి మా బ్రాంచులు ఉన్నాయి. ఈ వెరైటీ గురించి ఎటువంటి సమాచారం తెలుసుకోవాలన్నా కూడా యూట్యూబ్ ఛానల్లో ఏరువాక క్రాప్స్ అనే ఛానల్ని మీరు చూసినట్లయితే దాంట్లో మీకు కొన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. దాంట్లో డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ పెడతాను. దీని గురించి మీరు నిరభ్యంతరంగా ఎప్పుడైనా కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఏరువాక క్రాప్స్ ఛానల్ అండి.